అందరికీ నమస్కారం. Allu Arjunకి సంబంధించి ఇక వీడియోలు వద్దు సార్, ఆపేయండి సార్ అని అంటున్నటువంటి వారందరూ నేను అడుగుతున్నా, Allu Arjunకి సంబంధించి వీడియోలు అందరిలాగా నేను ఇస్తున్నానా? ఇస్తున్న ప్రతి వీడియోలో కూడా మన సమాజానికి ఉపయోగపడేదని చెప్తున్నాను, ఒకసారి క్రాస్ చెక్ చేయండి. ఇక ఇప్పుడు Allu Arjun అందరూ పరామర్శిస్తున్నారు అనకూడదు, కానీ అంత పెద్ద పదం నేను వాడదలుచుకోవాలా, చిన్నదే వాడతా. Allu Arjun వాళ్ళ ఇంట్లో ఎవరికైనా ఏమైనా అయిందండి? ఎందుకని పరామర్శిస్తున్నారు ఆ రకంగా? తర్వాత Allu Arjun వల్ల, అతని పర్యటన వల్ల, అతని ర్యాలీ వల్ల ఓ మనిషి చనిపోయింది, రేవతి అని. ఆమె కుటుంబాన్ని అసలు ఎవరైనా పరామర్శించారా? ఆ రోజు గాయపడ్డటువంటి బాలుడు, కొంతమంది అనటం ఆ రోజే చనిపోయారండి, కానీ పుష్పకి అతిపెద్ద మైనస్ అయిద్దని, Allu Arjun కూర్చు బీగుసుకునిద్దని మేనేజ్ చేసి ఆ పిల్లోడిని అలా ఉంచారు, బట్ ఏదో ఒక రోజు చనిపోయాడనే చెప్తారండి అంటున్నారు. బట్ అది జరగకూడదని మనస్ఫూర్తి కోరుకుంటున్నా, పిల్లోడు బతకాలి. కానీ Jayalalithaను ఎందుకు పెట్టాను తమ్మునేళ్ళు అంటే, జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే ఆ పిల్లోడికి సంబంధించి హెల్త్ బులెటిన్ అసలు ఏమైనా ఇస్తున్నారా అన్నప్పుడు తాజా హెల్త్ బులెటిన్ అసలు ఏమీ లేకపోవటం, Allu Arjun నన్ను ఆ రకంగా పరామర్శించడం, ఆ పిల్లోడు వాళ్ళ నాన్న నేను కేసు విత్డ్రా చేసుకుంటా అనటం, మధ్యంతర బెయిల్ ఇవ్వటం, అన్నింటికి మించి క్వాష్కి సంబంధించి మరలా విచారిస్తామని అనటం, అండ్ రెగ్యులర్ కోర్టు నాంపల్లికి సంబంధించి రెగ్యులర్ బెయిల్కి వెళ్ళండి అనటం, ఇవన్నీ చూస్తుంటే నేను బన్నీ వాసు వెళ్ళి ఆ పిల్లోడిని పరామర్శించడానికి ఆ ఆసుపత్రికి వెళ్ళడం, ఇవన్నీ క్రాస్ చెక్ చేస్తుంటే ఎక్కడ ఏదో తేడా కొడుతుంది. ఎంత తేడా కొడుతుందంటే జరగరానిది ఏదో జరగబోతుంది. అండ్ అంతిమంగా ఇక్కడ ఒక మనిషి చావు కారణమైన వాడు, మన భాష చెప్పంటే చంపినోడికి వచ్చేసి పరామర్శలు చేస్తున్నారు వెళ్ళి, చనిపోయిన వారిని వచ్చేసి కనీసం ఎవరు పలకరించడం లేదు. అంటే that means ఆ కుటుంబాన్ని పలకరించడం వల్ల కనీసం మాట్లాడతలా. అండ్ మోర్ ఓవర్ ఆమె కావాలని చనిపోయిందని కొంతమంది, ఏ Allu Arjun తప్పేముందని కొంతమంది, తొక్కిసలాట జరుగుతూనే ఉంటాయి దీనికి కూడా ఏంటని కొంతమంది, తొక్కిసలాట జరుగుతూ ఉంటాయి అయితే దేవుళ్ళని అరెస్ట్ చేస్తారా అని చెప్పేసి కొంత రకరకాలుగా చూస్తే మనం విడిపోయాం. ఏది ఒక మనిషి చనిపోయిందయ్యా అన్నప్పుడు అక్కడ ఆ కుటుంబానికి ఏ రకంగా మనం న్యాయం చేయాలి ఏంటి అన్నప్పుడు విడిపోయాం. చావు కారణమైనటువంటి Allu Arjun విషయంలో మాత్రం అంతా ఏకమై ఆయనకు సపోర్ట్ ఇస్తా ఉన్నారు. ఇది మన సమాజం. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. పిల్లోడి పరిస్థితి విషమంగా ఉంది అని అంటున్నారు, బట్ Allu Arjun team వచ్చేసి అలా ఏం లేదు, పిల్లోడు బాగానే ఉన్నాడని చెప్పేసి అంటున్నారు, ట్రీట్మెంట్ నడుస్తుంది అంటున్నారు. నిజాలు ఆ దేవుడికి తెలియాలి, ఆసుపత్రిలో ఉన్నటువంటి వైద్యులకు తెలియాలి. దయచేసి ఆ పిల్లోడిని కాపాడండి. విషయం అని చెప్పి వార్తలు వస్తున్నవి ఏవైతున్నాయో అది అబద్ధం అని కోరుకుంటూ ఉన్నా, ఆ పిల్లోడు బ్రతకాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటూ ఉన్నా.